మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని దేవతల చెరువు కట్ట కాల్వ పానాది కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టారని వాటిపై చర్యలు తీసుకోవాలని వెల్దుర్తి గ్రామస్తులు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అక్రమాలకు పాల్పడిన నాయకులు మళ్లీ శిఖం భూములు కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని వారు ఆరోపించారు.
అందులో గెట్టు ఉండే, ఆ గెట్టు కాడికి వెళ్ళి మొత్తం కాలువ ఉండే. ఆ పెద్ద కాలువ, చెరువు కాలువ, ఆడు ఒక 100, 200 మంది, 300 మంది బతకాలి. అటువంటి కాలువల ఇంతకుముందు కడుతుంటే మేము పోయి ధర్నా చేస్తే ఆపేసినాం. ఎంఆర్ఆవు ఎస్ఐ వచ్చి కాలువ తీసిరు, తీసాక ఆఫ్ చేసినాం. ఆఫ్ చేశాక మళ్ళా ఎమ్మెల్యే పట్టుకొని, మన మదనపల్లి ఎమ్మెల్యే పట్టుకొని దాన్ని అందరినీ తిరనాక తిరనాక వీళ్ళ మాల మీద పట్టుకొని తాపించుకుంటా, ఆ మనకి పోయిన వాళ్ళ మీదకి ఉద్దాల మీదకి ఎగేసుకుంటా చేసి తిరనాక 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 కట్టుకుంటా ఎవరు లెక్క చేయకుండా అవి అడ్డగోలే కట్టిన జాగా కాదు, ఆ సర్వే నెంబర్ కాదు. ఆస్తి అది గవర్నమెంట్ కాలువ, ప్రజలు బతికేది రెండు మూడు.
దాన్ని సర్వే చేయించి పాత పానాది కాలువ మొత్తం సర్వే చేసి తీసినాం. అప్పుడు ఎవరు కూడా ముట్టలేరు. ఈ టీఆర్ఎస్ పీరియడ్లో ఎమ్మెల్యే ఫుల్ సపోర్ట్ చేసుట్లా అక్కడ మోహన్ రెడ్డి ఆయన ఒక ఎంపీ ఉండి 30 షాపులు, ఇద్దరు కలిసి 60 షాపులు కట్టారు. రమేష్ సేటు, ఏ రమేష్ శెట్టి, మోహన్ రెడ్డి గారే అక్కడ కట్టిండ్రు. దాన్ని పాత రికార్డ్ ప్రకారంగా ఏదైతే భూమి కాలువ పానాది ఉన్నదో అది కంపల్సరీ తీసియాలి. కలెక్టర్ ఆఫీస్కి ఒక 4 సార్లు వచ్చినాం మేము, మాకు అస్సలు పట్టించుకోలేరు. అక్కడ ఎమ్మెల్యే ఫుల్ సపోర్ట్ చేసిండ్రు. ఎలక్షన్ ముందట తొందర చేసుకో, తొందర చేసుకో.
అది పానాది జాగాను కబ్జా చేసేసారు మొత్తానికి. 23, 32 సర్వే నంబర్ల 2 ఎకరాల 39 గుంటలు ఉంటే ఇప్పుడు కొత్తగా సృష్టించి వీళ్ళు ఎక్కడికి వెళ్ళి వచ్చిందో ల్యాండ్ తెలియదు. 3 ఎకరాల 16 గుంటల భూమిని చేసిర్రు దానిని. అలాగే పానాది జాగల మొత్తానికి ఒక 30-40 సెంటర్ల దాకా కట్టిర్రు ఇప్పుడు అక్కడ. దీని మీదనే మేము ఎన్నెన్న రోజులు దీని మీద చాలా రోజులు కొట్లాడినాం, కానీ మాకు న్యాయం జరగలేదు. ఎందుకంటే వాళ్ళు టీఆర్ఎస్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా సర్పంచ్ వాళ్ళే, ఎంపీటీసీలు వాళ్ళే ఉన్నారు కాబట్టి మొత్తం వాళ్ళే కబ్జా చేసేసారు. అక్కడ నీళ్ళ కాలువ ఉండే, దేవతల చెరువుకు వారే నీళ్ళ కాలువ 100-150 ఎకరాల నీళ్ళు వారే కాలువ ఉండే, అక్కడ ఆరెగూడెం వరకు పోతుండే. మరి అలాగే ఇప్పుడు శిఖం భూమిలో కూడా మళ్ళా మొన్నటిదాకా కూడా అజ్జే కట్టేసిర్రు. మిగిలింది ఇప్పుడు శిఖం భూమి అలుగు, ఏది పించెరు అలుగు, దాంట్లో కూడా ఇప్పుడు మట్టి పోసి మళ్ళీ దాన్ని కూడా కడతామనే ప్లాన్ చేసుకొని వాళ్ళు రెడీగా ఉన్నారు. కాబట్టి కలెక్టర్ గారు మీకు దయచేసి మేమందరం మా గ్రామ ప్రజలందరూ కూడా మేము వేడుకునేది ఒకటే చెప్తున్నాం. ఎందుకంటే.